గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు కార్మికుల సమస్యలను పట్టించుకొని TBGKS ప్రాతినిధ్య సంఘంగా కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న INTUCని విమర్శించడం సరికాదని INTUC senior vice president P Dharmapuri హెచ్చరించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గుర్తింపు ఎన్నికల సమయంలో INTUC ఇచ్చిన 6 గ్యారంటీల్లో RG1 ఏరియాలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కోసం మిషన్ కొనుగోలు చేయించడం జరిగిందని, ప్రైవేటీకరణను అడ్డుకుంటామని చెప్పిన ప్రకారం అడ్డుకోవడం జరిగిందని, ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించిన తాడిచర్ల మైన్ను సింగరేణి యాజమాన్యంకు వచ్చేలా చేసి పనులు ప్రారంభించడం జరిగిందని, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆగిన నైనీ బ్లాక్ పనులను కూడా ప్రారంభించడం జరిగిందని తెలిపారు. మహిళా కార్మికులకు సూటబుల్ జాబ్స్ ఇప్పించడం జరుగుతుందని, సొంతింటి కల కోసం ఉప ముఖ్యమంత్రితో కమిటీని నియమించడం జరిగిందని, ఒక్క పేక్స్పై IT మాత్రమే మిగిలిందని తెలిపారు. గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు కార్మికుల రక్తం పీల్చిన TBGKS గత గుర్తింపు ఎన్నికల్లో కోసం ఎన్నికల్లో పాల్గొనకుండా బయటపడిందని, అలాంటి సంఘం మళ్లీ గుర్తింపు కోసం INTUCని విమర్శించడం సిగ్గుచేటన్నారు.
ప్రగతి స్టేడియంలో మన C&MDని పక్కకు పెట్టుకొని మీడియా సాక్షిగా 72 హామీలు ఇచ్చిండు, కరపత్రం రిలీజ్ చేసిండు. అందులో ప్రధానమైనది ఏంటంటే 11 కొత్త బొగ్గు గనులు తెస్తా, 20,000 మందికి ఉద్యోగాలు ఇస్తాను. ఒక్క బొగ్గు గని కదా, తట్టెడు ఉన్న బాయిలకు తీయలే. మూడవది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతా అన్నాడు, కట్టలే. నాలుగవది 10,000 కోటర్లు డబల్ బెడ్రూమ్లు కడతా అన్నాడు, అది కాలే. మెడికల్ దందా జరుగుతుంది, రూపాయి తీసుకున్నోని చెప్తూని కొట్టండి, ఇచ్చినోని చెప్తూని కొట్టండి అన్నాడు మీడియా సాక్షిగా ప్రగతి భవన్లో. అది ఏమన్నా జరిగిందా? మెడికల్ దందా విపరీతమైన ప్రొఫెషనల్ అయిపోయింది. వాళ్ళ డ్రెస్సులు కుట్టించినాం, అంబేద్కర్ది సెలవు తెచ్చినాం, రెండో కాన్పుకు పర్మిషన్ తెచ్చినాం. ఏంటి అవి నువ్వు తెచ్చినాయి? 44 చట్టాలను తెచ్చినాం, 5 జాతీయ సంఘాలు, బోనస్ చట్టం తెచ్చినాం, CMPF చట్టం తెచ్చినాం, గ్రాట్యుటీ చట్టం తెచ్చినాం, మెడికల్ అటెండెన్స్ చట్టం తెచ్చినాం, పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ తెచ్చినాం, ట్రేడ్ యూనియన్ యాక్ట్ తెచ్చినాం, ID act తెచ్చినాం. ఇట్లా 44 చట్టాలు పోరాటం తెచ్చిస్తే ఈ డ్రెస్సులు కుట్టించుడు, జాంగలు పట్టించుడు, what is అదో రూలా? మీ 10 సంవత్సరాల దమ్ముంటే చెప్తాను, మీ 10 సంవత్సరాల కాలంలో ఒక్క ID act agreement చేసినట్టు చూపెట్టమని.
ఈ విలేకరుల సమావేశంలో INTUC నాయకులు సదానందం, లక్ష్మీపతి గౌడ్, దాసు, విజయ, మోహన్ గడ్డం, కృష్ణ, గుండేటి శ్రీనివాస్, ఆంజనేయులు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.